యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ యొక్క వీడియోను సాధ్యమైనంత వరకు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు చేరే విధంగా రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఎందుకంటే చాలా మటుకు మనం రోడ్ల మీద చూస్తున్నాం తెలుగు రాష్ట్రాలలో దేవుళ్ళ పేర్లు, దేవతల పేర్లు, సామాజిక కార్యకర్తల పేర్లు, జాతీయ నాయకుల పేర్లు, అలాగే కొన్ని కట్టడాలు, ప్రముఖ కట్టడాలు, సాంప్రదాయ కట్టడాల పేర్లు, ఇవన్నీ కూడా దాదాపు మనకు కనబడతా ఉన్నాయి వైన్ షాపులకు, బార్ అండ్ రెస్టారెంట్లు. మరి ఖచ్చితంగా వీటి పేర్లను మార్పు అనేది చేయాలనేది నా యొక్క రిక్వెస్ట్. నేను రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, శిరస్సు వంచి పాదాభివందనం చేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి ముఖ్యమంత్రులారా, మీరు ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ యొక్క మంచి నిర్ణయాన్ని తీసుకోవాలి. గతంలో 2022 సంవత్సరంలో ఉద్ధవ్ ఠాక్రే మహారాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకున్నది, ఆదేశాలు జారీ చేసింది. చాలా మటుకు ఈ యొక్క వైన్స్, బార్ అండ్ రెస్టారెంట్ల పేర్లు అనేటి మార్పు చేయడం జరిగింది. సో ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే అంటే దేవుళ్ళ పేర్లు అంటే ఈ శ్రీ వెంకటేశ్వర వైన్స్, హనుమాన్ వైన్స్, దేవతల పేర్లు అంటే కనకదుర్గ, భద్రకాళి వైన్స్, బార్ అండ్ రెస్టారెంట్లు, అలాగే ప్రముఖ రాజకీయ నాయకులు, జాతీయ నాయకుల పేర్లు అంటే చాలా పేర్లు పెట్టుకున్నారు. నెహ్రూ పేరు పెట్టిర్రు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, మన్మోహన్ సింగ్, అలాగే అటల్ బిహారీ వాజ్పేయి పేరు పెట్టిర్రు, మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం పేరు కూడా పెట్టుకున్నారు ఈ యొక్క బ్రాండ్ షాపులు నడిపేటోళ్ళు, బార్ అండ్ రెస్టారెంట్ నడిపేటోళ్ళు. ఈ విధంగా చాలా పేర్లు, అంటే అది అటు ఏ ఒక్క పార్టీకి సంబంధం లేకుండా లాస్ట్కు హిందూ సిద్ధాంత కర్త సావర్కర్ పేరు కూడా పెట్టుకున్న యోధులు ఉన్నారు బ్రాండ్ షాపుల పేర్లు, బార్ అండ్ రెస్టారెంట్ల పేర్లు. కాబట్టి ఖచ్చితంగా ఇది మనకు మంచిది కాదు, మన సాంప్రదాయం ఖరాబ్ అవుతుంది. అలాగే కొన్ని సామాజిక మతపరమైన వాతావరణం కొంత దెబ్బతినే అవకాశం అయితే క్లియర్ గా ఉన్నది. అలాగే చాలా మంది జాతీయ పోరాట యోధుల పేర్లు కూడా శివాజీ వైన్స్ అని, ఛత్రపతి శివాజీ వైన్స్ అని, అంటే ఈ విధంగా పెట్టుకోవడం, సామాజిక కార్యకర్త లాస్ట్ కు మహాత్మా పూలే, సావిత్రి బాయి పేర్లు కూడా పెట్టుకున్నారు వీళ్ళు, సామాజిక కార్యకర్తల పేర్లు కూడా వీళ్ళు పెట్టుకున్నారు మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి పేర్లు ఏ ఉన్నా కూడా ఒక ప్రభుత్వం అయితే, ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన వెంటనే టీఎస్ ఉన్నదాన్ని టీజీగా మార్పు చేయడం జరిగింది. తెలంగాణ స్టేట్ను తెలంగాణ టీజీగా మార్పు చేయడం జరిగింది. అలాగే చాలా పేర్లు ఆంధ్రప్రదేశ్లో కూడా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా పేర్లు మార్చడం జరిగింది. చాలా సంతోషం, మంచి నిర్ణయం తీసుకున్నారు. అలాగే దయచేసి ఈ బ్రాండ్ షాపులకు అలాగే బార్ అండ్ రెస్టారెంట్ల పేర్లు కూడా మార్చే విధంగా మీరు ఆదేశాలు అతి త్వరలో ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నా మిత్రులారా. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ ఆదేశాలు అతి త్వరలోనే ఇవ్వండి. అలాగే బ్రాండ్ షాపులు నడుపుకునే యజమానులకు, బార్ అండ్ రెస్టారెంట్ నడుపుకునే యజమానులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి మీకు మీరే ఇలాంటి పేర్లు పెట్టిన వాళ్ళందరూ కూడా పేర్లు మార్పిడి చేసుకోండి. అలాగే ఇక ముందు కొత్త బ్రాండ్ షాపులు, కొత్త బార్ అండ్ రెస్టారెంట్లు పెట్టేటోళ్ళు కూడా ఈ విధంగా దేవుళ్ళ పేర్లు, జాతీయ నాయకుల పేర్లు, దేవతల పేర్లు, సామాజిక కార్యకర్తల పేర్లు, జాతీయ పోరాట యోధుల పేర్లు, సాంప్రదాయ కట్టడాలు అంటే గోల్కొండ వైన్స్ అని, సో ఇటువంటి పేర్లను మాత్రం దయచేసి పెట్టుకోవద్దు మీరు. ఎందుకంటే ఇది మన చరిత్ర మొత్తం కూడా ఖరాబ్ అవుతుంది. సో ఇలాంటి పేర్లు పెట్టుకోవడం వల్ల మతపరమైన, సామాజిక పరమైన వాతావరణం చెడిపోతుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, నన్ను అన్యథా భావించకుండా దయచేసి నా యొక్క విజ్ఞప్తిని మీరు మన్నిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.